హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ సిరి ఏంటి ఇలా వచ్చింది అనుకుంటున్నారా? ఒక విషయం చెప్పడానికే వచ్చానండి. నన్ను చాలామంది స్టోరీస్ గురించి, వాయిస్ గురించి, స్టోరీ టెక్స్ట్ ఎడిటింగ్ గురించి అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆ విషయాల గురించి ప్రస్తావించడానికే వచ్చాను. ఒకసారి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వినండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందేమో చూద్దాం. అసలు విషయం ఏంటంటే, చాలామందికి స్టోరీస్ వాయిస్ ఓవర్ ఇవ్వాలని ఉంటుంది, కానీ వారి దగ్గర కథలుండవు. కొంతమందికి ఏమో కథలు ఉన్నా సరే ఆ కథలకి సూట్ అయ్యే వాయిస్ ఉండదు. కొంతమందికి ఇవి రెండూ ఉన్నా ఎలా స్టోరీస్ని టెక్స్ట్గా ఎడిట్ చేయాలో తెలియదు. వీటి గురించి నన్ను చాలామంది అడిగారు. వారి కోసమే నేను సమయం కాస్త కేటాయించుకొని ఈ వీడియో చేశాను. స్టోరీస్ కావాలి అన్నా, స్టోరీస్ కోసం వాయిస్ కావాలి అన్నా, స్టోరీ టెక్స్ట్ ఎడిటింగ్ కావాలి అన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం నేను ఇక్కడ ఇస్తున్న ఈమెయిల్ ఐడికి మెయిల్ చేయండి. వీటన్నిటి గురించి వివరంగా మనం మాట్లాడుకుందాం. కథలు రాయలేని వారు, వాయిస్ ఇవ్వలేని వారు, ఎడిటింగ్ చేయలేని వారు, మీలో ఎవరికి ఇవన్నీ కావాలి అన్నా తప్పకుండా మెయిల్ చేయండి. లేకపోతే కేవలం స్టోరీ అయినా, లేకపోతే వాయిస్ అయినా, టెక్స్ట్ ఎడిటింగ్ అయినా సరే, ఏదైనా సరే అవసరం ఉంటే మీరు నాకు మెయిల్ చేయొచ్చు. గుర్తుంది కదా, నేను స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈమెయిల్ ఐడి నెంబర్ ఇస్తాను, దానికి మెయిల్ చేయండి. మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మర్చిపోకండి. వీటిలో ఏ ఒక్కటి కావాలన్నా నాకు మెయిల్ చేయండి. Thank you. Me Siri.